అక్షర గుళికల సంజీవనం, అమోఘ లీలల సారం, లీలా మానుష చరితం, సచ్చరితం, sai చరితం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ sai సచ్చరితలో అనేక ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఉంటాయి. సచ్చరిత లోతుల్లోకి వెళ్తున్న కొద్దీ baba వారి యొక్క చర్యలు మహాద్భుతంగా కనిపిస్తాయి. baba వారు చిరిగినటువంటి కఫిని, పాడుబడ్డ మసీదులో ఒక నిరాడంబరమైనటువంటి జీవితాన్ని వారు గడిపారనేటువంటి విషయము సచ్చరితలో పదే పదే ప్రస్తావించబడుతుంది. వారి నిరాడంబర జీవితం వెనకాల అద్భుతమైనటువంటి విషయాలు దాగి ఉన్నాయి. వారి యొక్క జీవన విధానము సాధువు రూపంలో ఉన్నప్పటికీ కూడా వారు నివసించినటువంటి తీరు, ద్వారకామాయిలో ఉన్నటువంటి అనేక విశేషాలను చూస్తే ఒక సంసార జీవితంలో ఉన్నటువంటి వారికి ఏవైతే అవసరమో, ఏవైతే వారికి కావలసినటువంటివి ఉంటాయో అవన్నీ కూడా ద్వారకామాయి మసీదులో మనకు కనిపించేటువంటివి. చూడ్డానికి ద్వారకామాయి ఒక పాడుబడ్డటువంటి ఒక ఆవాసంగా మనకు కనిపించేది. కానీ ద్వారకామాయి ఎప్పుడూ కూడా ఒక అన్నపూర్ణ వలె కలకల్లాడుతూ ఉండేది. baba యొక్క స్వభావం ఎలా ఉండేదంటే, ఒక రైతు యొక్క ఆలోచన దృక్పథం ఎలా ఉంటుందో baba యొక్క స్వభావం, వారి ఆలోచన దృక్పథం కూడా అలానే ఉండేది. ప్రతి సంవత్సరం కూడా రైతు పండినటువంటి పంటను కొంత భాగాన్ని అమ్మి మళ్ళీ దాన్ని పెట్టుబడిగా మలుచుకుంటాడు. మరికొంత భాగాన్ని నిత్యావసరాల కోసము, గృహ అవసరాల కోసం ఉంచుకుంటాడు. మరొక ఆలోచన కూడా చేస్తాడు, వచ్చే సంవత్సరము కాలం కలిసి వస్తుందో రాదు, వర్షాలు పడతాయో పడవో, అందుకోసము కొంత ధాన్యాన్ని బస్తాల్లో కుట్టి గావుల్లో దాచుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే కాలం కలిసి రాదనుకోండి, కరువు వచ్చిందనుకోండి, ఆహారానికి కనీసం కుటుంబంలోనైనా కొరత లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఆ రైతు పైన ఉంటుంది కదా, యజమాని పైన. baba కూడా అదే విధంగా వ్యవహరించేటువంటి వారు. కానీ ఇది ఎవ్వరికీ కూడా పైకి కనిపించేటువంటిది కాదు. baba ఎవరైనా భక్తులు పండినటువంటి ధాన్యాన్ని తెచ్చిస్తే దాన్ని మూటలు కట్టి ద్వారకామాయిలో ఆ మూటలను పేర్చేటువంటి వారు. అంతేకాదు, ద్వారకామాయిలో లేని వస్తువు అంటూ ఏమీ లేదు. గోధుమలు విసురుకోవడానికి తిరగలి ఉంది, చెరుక్కోవడానికి చాటా ఉంది. అంతేకాదు, దాదాపు 100 మందికి వండడానికి కావలసినటువంటి ఆ యొక్క అండాలు అన్నీ కూడా, వంట పాత్రలన్నీ కూడా అక్కడ ఉంటాయి.
కానీ baba ఎప్పుడూ కూడా వాటిని వేటిని అంటనట్టుగా, అసలు వాటితో తనకు సంబంధం లేనట్టుగానే ఉంటారు. కానీ ఎప్పుడైతే రైతులకు కరువు వస్తుందో, ఎవరికైనా సరే ఆహార ధాన్యాలు లేవనుకోండి, వచ్చి ద్వారకామాయిలో మూలన పడేసి ఉన్నటువంటి ఆ ధాన్యాన్ని యథేచ్ఛగా తీసుకెళ్లేటువంటి వారు. baba ఎవరిని కూడా నిరాకరించేటువంటి వారు కాదు. వచ్చి తీసుకెళ్తుంటే baba ఒక్క మాట కూడా అనేటువంటి వారు కాదు. ఎందుకంటే baba ఎప్పుడూ కూడా తన బిడ్డలు అర్ధాకలితో ఉండడం, ఉపవాసాలు ఉండడం baba కి ఇష్టం ఉండదు. కాబట్టి అవసరార్థులు వచ్చి సేల్ర కొద్దీ ధాన్యాన్ని తీసుకెళ్తుంటే baba చూస్తూ ఊరుకునేటువంటి వారు. baba తనతో ఉన్నటువంటి వారిపైన ప్రేమ కలిగిందనుకోండి, ఎవరైనా అతిథులు కొత్తగా వచ్చారనుకోండి, వారి కోసము అప్పుడప్పుడు ప్రత్యేకంగా baba గారు విందుని ఏర్పాటు చేసేటువంటి వారు. ఆ విందు ఎవరితోటో వండించేటువంటి వారు కాదు, లేకపోతే ఎవరినో పురమాయించేటువంటి వారు కాదు. వారే స్వయంగా వంట వండి అందరికీ కూడా కొసరి కొసరి baba వడ్డించేటువంటి వారు. అంతేకాదు, మన సనాతన ధర్మంలో ప్రతి ఇంట్లో కూడా తులసి బృందావనం ఉండడం అనేటువంటిది మన సాంప్రదాయం. ద్వారకామాయి సభామండపంలో తులసి బృందావనాన్ని ఎంతో ప్రేమగా పెంచేటువంటి వారు. అంతేకాదు, ప్రతి కార్తీక ఏకాదశికి పండరిపురంలో జరిగినట్టే ఇక్కడ ద్వారకామాయిలో తులసి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా భక్తులు చేసేటువంటి వారు. ఇప్పుడు మీరు ద్వారకామాయిని ఒకసారి పరిశీలిస్తే ఒక సంసారానికి ఉండాల్సినటువంటి వస్తువులు, ధాన్యము, తిరగలి, పొయ్యి, గిన్నెలు, అత్యంత పవిత్రమైనటువంటి తులసి బృందావనం, ఇవన్నీ ఉన్నాయి కదా. మరి baba ఒక సాధారణమైనటువంటి సాధువుగా ఎలా జీవించారు అనేటువంటి ప్రశ్న అందరికీ ఉద్భవిస్తుంది కదా. baba యొక్క జీవన విధానాన్ని మనం అర్థం చేసుకుంటే అన్నీ ఉన్నా సరే ఏదీ పట్టనటువంటి ఒక వైరాగ్య స్థితిలో తను తన వారి కోసము తానే ధాన్యాన్ని పోగు చేసి వారి అవసరం కోసం ఇచ్చామనేటువంటి ఆ అహంకారం, అహంభావము ఎప్పుడూ కూడా baba లో లేశమంతైనా కూడా కనిపించేటువంటిది కాదు. ద్వారకామాయిలో ఉన్నటువంటి వస్తువులు ఇవి నావి అనేటువంటి దాంతో ఎప్పుడూ baba ఉండేటువంటి వారు కాదు. అదేవిధంగా ఎవరికైనా భోజనం పెట్టాల్సి వస్తే, వండి పెట్టాల్సి వస్తే ఆనందంగా అది తనకు వచ్చినటువంటి గొప్ప అవకాశంగా baba ఆనందంతో పెట్టేటువంటి వారు. ఆ తర్వాత ఏ రోజు కూడా తను పెట్టినటువంటి దానిపైన, ఇచ్చినటువంటి దాని గురించి ఏ రోజు కూడా baba మాట్లాడేటువంటి వారు కాదు. అంటే ఒక సగటు మానవుడు సంసారంలో ఉంటూ అది ఏదీ కూడా నాది కాదు అన్నటువంటి భావనతో ఉండగలిగితే దేనిపైన మమకారం ఉండదనేటువంటి విషయాన్ని baba యొక్క జీవన విధానం మనకు తెలియజేస్తుంది. baba తను పోగు చేసుకున్నటువంటి ఆ ధాన్యం పైన తనకు మమకారం లేదు. ఆ ధాన్యమంతా కూడా నాదే అనేటువంటి పెత్తనమూ లేదు. నా అనుమతి లేకుండా ఎవ్వరూ దాన్ని తీసుకెళ్ళకూడదనేటువంటి హుకుం జారీ చేసేటువంటి నైజమూ లేదు. అందుకనే అన్నీ ఆయన సమకూర్చినా సరే దేనిపైన కూడా తను మక్కువను కానీ అధికారాన్ని కానీ దేన్ని చెలాయించకుండా ఒక నిమిత్తమాత్రుడిగా ఆ ద్వారకామాయిలో కూర్చొని బిడ్డల అవసరాలను ఆయన చూసేటువంటి వారు. శ్రీ sai సచ్చరితలో అనేక సందర్భాల్లో చెప్పబడుతుంది కదా, సంసారం అనేటువంటి సాగరాన్ని కాళ్లకు తడి అంటకుండా సద్గురువు మాత్రమే దాటించగలుగుతారని చెప్పి. దీని యొక్క అర్థం ఏంటంటే, నీ సంసారము ఇది నాది, ఇది నా వల్ల ప్రోగైంది, ఇది నాది అనేటువంటి భావన ఉంటే నువ్వు ఆ సంసారంలోనే మునిగిపోతావు. నువ్వు చేయాల్సినటువంటి ధర్మాన్ని భార్య బిడ్డల యొక్క ఆలనా పాలన నీ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఇదేదీ కూడా నాది కాదు, ఇది నాకు భగవంతుడు రుణానుబంధం చేత ఇచ్చినటువంటి బాధ్యతలు, ఇవన్నీ నా యొక్క కర్తవ్యం మరొకటి ఉంది, నేను చేరాల్సినటువంటి గమ్యాన్ని చేరాలి, అందుకు సద్గురువు అనేటువంటి సరంగు నాకు కావాలి అనేటువంటి ధ్యేయంతో ఎవరైతే ఉంటారో వారికి సంసార భారం అనేటువంటి తెలియదు. baba చెప్పినటువంటి ఒక మాట, మీ యొక్క భారాలన్నీ కూడా నా భుజాలపైన వేయండి అని అంటారు కదా. మనం ఏ భారాలు భుజాలపైన వేస్తున్నాం బాబాకు? baba baba నా కొడుకు ఒక మంచి ఉద్యోగాన్ని ఇప్పించి అనేటువంటి భారాన్ని వేస్తున్నాం. అదేవిధంగా నాకు ఒక మంచి ఇంటినిప్పి, నాకు ఒక మంచి ఉద్యోగాన్ని ఇప్పి అని చెప్పి ఆ భారాలను baba భుజాలకు తలిగిస్తున్నాం. baba తన పైన వేయమన్నటువంటి భారం ఇది కాదు. నీ సంసార నిర్వహణ భారాన్ని నాకు వదిలేసి ఆ బాధ్యతను నేను చూసుకుంటాను. అది నేను చూసుకున్న తర్వాత నువ్వు పరమార్థాన్ని ఏ విధంగా చేరుకోవాలో అటువైపు నీ ప్రయాణాన్ని చెయ్యి, నీ సమయాన్ని నీ ఆయువును దానికోసం వెచ్చించు. అనవసరంగా కేవలం సంసారం అనేటువంటి దానికోసం మాత్రమే నీ యొక్క ఆయువును సమయాన్ని వెచ్చిస్తే ఏమాత్రం కూడా నీ జన్మ తరించదు అనేటువంటి విషయాన్ని baba చెప్పాడు. ఇది baba తన భుజాలపైన భారం వేయమంటే మనకున్నటువంటి సంసారపరమైనటువంటి భారాన్ని, baba నీ ఇష్టం, నా కొడుకు ఉద్యోగం ఇప్పిస్తావా లేకపోతే వాడిని ఇంకో చపరాసిని చేస్తావా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తావా అనేటువంటి నీ బాధ్యత. నేను వాడి పోషణకు వాడి ఆలనా పాలనకు కావలసినటువంటి నా కర్తవ్యాన్ని మాత్రమే నేను నిర్వర్తిస్తాను. వాడు ఏమి కావాలనుకుంటారనేటువంటిది నీ ఇష్టం అనేటువంటి దాన్ని ఆ భారాన్ని baba భుజాల పైన వెయ్యాలి తప్ప, మనకు కావలసినటువంటి కోరికను మనమే జడ్జిమెంట్ ఇచ్చేసుకొని, మనమే ఫైనలైజ్ చేసేసుకొని అన్నీ కూడా baba ఇది చేసి పెట్టు అని చెప్పి ఆ భారాన్ని భుజం పైన వేయడం కాదు baba. మనము మన సంసారాన్ని చాలా సునాయాసంగా దాటడానికి కావలసినటువంటి ఉపాయాన్ని baba మన సంసార భారాన్ని తన భుజాలపైన వేయమన్నాడు. అంతే తప్ప మన కోరికలను ఆయన భుజాలపైన వేయమని చెప్పలేదు. శ్రీ sai సచ్చరితలో మరొక కీలకమైనటువంటి అంశం ఉంటుంది. నువ్వు పుట్టినటువంటి ప్రాంతంలో, నువ్వు ఉంటున్నటువంటి ఆ ఆవాస పరిసరాల్లో ఉన్నటువంటి దేవతలను ఏ విధంగా మనము గౌరవించుకోవాలి, వారి యొక్క ఉపచారాల కోసం నీ బాధ్యత ఏమిటి అనేటువంటిది. బాబాకు తొలి రోజుల్లో చాలా కొద్ది దక్షిణ మాత్రమే వచ్చేది. వచ్చినటువంటి దక్షిణను మొదట ఎవరికి పెద్దగా పంచేవారు కాదు. బాబాకు దక్షిణ ఎక్కువ రావడం ప్రారంభమైన తర్వాత అందరికీ దక్షిణ పంచడం ప్రారంభించారు. కానీ తనకు వచ్చినటువంటి ఆ చిన్న దక్షిణ కూడా baba ఆ గ్రామంలో కొన్ని వందల సంవత్సరాలుగా, వేల సంవత్సరాలుగా ఉంటున్నటువంటి శని మహదేవ్ గణపతి ఆలయాలలో ధూపదీప నైవేద్యాల కోసం తనకు వచ్చినటువంటి ఆ దక్షిణలను వినియోగించేటువంటి వారు. baba వారి సొంతానికి ఒక్క నయా పైసా వాడుకునేటువంటి వారు కాదు. baba వారి ఉదర పోషణ కోసం కావలసినటువంటి ఆహారాన్ని భిక్ష ద్వారా మాత్రమే సేకరించుకునేటువంటి వారు, ఆ భిక్షాన్నాన్ని మాత్రమే స్వీకరించేటువంటి వారు. భగవంతుడు నిన్ను ఏ ఉపాధిలో ఉంచితే ఆ ఉపాధిలో నువ్వు ధర్మబద్ధంగా ఉండాలనేటువంటి దాన్ని baba మనకు అక్కడ చెప్తాడు. అలా వారు 5 ఇళ్లల్లో భిక్ష చేశారు. వచ్చినటువంటి డబ్బులో ఒక్క రూపాయి కూడా తన సొంత అవసరాల కోసం వినియోగించుకోలేదు. వారు కొంత డబ్బును దుని కట్టెల కోసం మాత్రమే వారికి వచ్చినటువంటి దక్షిణలో నుంచి కొంత భాగాన్ని వినియోగించేవారు. వారికి కావలసినటువంటి చిలుము ఇవన్నీ కూడా, పొగాకు ఇవన్నీ కూడా భక్తులే సమకూర్చేటువంటి వారు. ఎవరైనా భక్తులు డబ్బు ఇచ్చారంటే, దక్షిణ ఇచ్చారంటే దాంట్లో మొదటగా షిరిడీలో ఉన్నటువంటి శని మహదేవ్ గణపతి ఆలయాలలో ధూపదీప నైవేద్యాలకు మాత్రమే వాటిని వెచ్చించేటువంటి వారు. అంటే నువ్వు ఉంటున్నటువంటి ఈ నేలలో వేల సంవత్సరాలుగా నివాసం ఉంటున్నటువంటి దేవీ దేవతలకు నువ్వు ఎంత గౌరవాన్ని ఇయ్యాలి అనేటువంటి విషయాన్ని baba చాలా స్పష్టంగా తెలియజేశారు. ఈరోజు సనాతన ధర్మం గురించి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. baba బోధించినంత గొప్పగా సనాతన ధర్మం గురించి, మన సాంప్రదాయం గురించి, మన ధర్మం గురించి మరెవరూ కూడా చెప్పలేదు. అందుకు ఒకే ఒక నిదర్శనం, శ్యామ సప్తశృంగి మాత మొక్కులను తీసుకొచ్చి, baba ఈ మొక్కులు మీకే నేను సమర్పిస్తున్నాను, మీరే నా సప్తశృంగి మాత అంటే ఒప్పుకోలే baba. వెళ్ళి సప్తశృంగి మాతకు నీ మొక్కులు అప్పజెప్పు, ఆ మాత సంతోషిస్తుంది అని చెప్పారు. అంటే అనేక తరాలుగా మనం ఆచరిస్తున్నటువంటి ఆచారాలు, సాంప్రదాయాలు వీటన్నింటినీ కూడా ఎట్లా గౌరవించాలనేటువంటి విషయాన్ని baba ఆచరించి చూపెట్టారు. ఖండోబాలో ఒక్కరోజు దీపం పెట్టకుండా మేగుడు వస్తే మేగుణ్ణి హారతి ఇవ్వడానికి నిరాకరించారు. లేదు baba, తాళం వేసింది అక్కడ, నేను ఎలా వెళ్ళి పెట్టేదేనంటే ఇప్పుడు వెళ్ళి తాళం తీసి ఉంటుందిలే అని చెప్పి పంపించి అక్కడ దీప ధూప నైవేద్యాలు అయిన తర్వాతనే తన హారతికి అనుమతించారు. అది ఒక్కరోజు కాదు, baba శరీరంతో ఉన్నన్ని రోజులు కూడా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ దేవతల ఆలయాల్లో పూజలు ముగిసిన తర్వాతనే తను హారతికి ఆసనం పైన కూర్చునేటువంటి వారు. ఇప్పటికి కూడా షిరిడీలో మధ్యాహ్న హారతి కంటే ముందు గురుస్థాను, ద్వారకామయి, అదేవిధంగా శని, మహదేవ్, హనుమాన్ మందిరాల్లో నివేదన జరిగిన తర్వాతనే baba మధ్యాహ్న హారతి ప్రారంభమవుతుంది. అట్లా baba తన భక్తులకు ఒక గొప్ప ధర్మాన్ని బోధించారు. సచ్చరితలో మనం ఏం నేర్చుకోవాలంటే ఈ విషయాలనే మనం నేర్చుకోవాలి. మానవ జన్మ యొక్క పరమార్థము సచ్చరిత మహాద్భుతంగా వివరిస్తుంది. ఎంత సులువుగా అర్థమయ్యేలాగా చెప్తుందంటే, నువ్వు మానవుడిగా జన్మించినందుకు నువ్వు గర్వపడాలి. నీకు అనేక జన్మలుగా లభించినటువంటి సుకృతం చేత నువ్వు మానవుడిగా పుట్టావు. మానవుడిగా జనించడం మాత్రమే కాదు, జన్మించిన తర్వాత సద్గురు పాదాలను ఆశ్రయించినటువంటి నువ్వు ఎంత బాధ్యతగా ఉండాలి అనేటువంటి దాన్ని శ్రీ sai సచ్చరిత మనకు బోధిస్తుంది. ఎందుకంటే ఈ సృష్టిలో మనతో పాటు మన ఇంటి చుట్టూ శునకాలుంటాయి, పందులుంటాయి, పక్షులుంటాయి, రకరకాల జీవజంతువులు ఉంటాయి. వాటికి లేనటువంటి గొప్ప బుద్ధిని భగవంతుడు మనకు అనుగ్రహించాడు. కేవలం మానవుడు మాత్రమే భగవంతుడి ఎరుకలో ఉంటాడు. కేవలం మానవుడు మాత్రమే భగవంతుణ్ణి ఆరాధించగలుగుతాడు. కేవలం మానవుడు మాత్రమే భగవంతుడి యొక్క సేవలో ఉండగలుగుతాడు. ఇంత అదృష్టము మరి ఏ జీవికి కూడా ఉండదు. అటువంటి అదృష్టాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి నువ్వు నీ జన్మను ఎలా సార్థకం చేసుకోవాలని చెప్పి baba అనేక సందర్భాల్లో చెప్తారు. కొన్ని సందర్భాల్లో సచ్చరితలో చెప్పినటువంటి మాటలు నిజంగా కొంత కటువుగా ఉన్నప్పటికీ కూడా అది వాస్తవమే. కుక్కలు కూడా తమ పొట్టలు నింపుకుంటాయి, స్వేచ్ఛగా సంతానోత్పత్తిని కూడా చేస్తాయి. ఇలా కుక్కలు మానవులు సమానంగా ఉంటే ఇక మానవ శరీరానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి? శరీర పోషణ మరియు మైథనం ఇవే మానవ శరీరానికి సాధనాలైతే, ఈ జన్మ పర్యవసానం ఇదే అయితే ఈ నరజన్మ వ్యర్థం.
ఆహారం, నిద్ర, భయ, మైథనాలు ఈ నాలుగుంటితోటే మన ఆయువు ముగిసిపోతే ఇక కుక్కలకు మానవులకు భేదమేముంది? మీరు వివేకంతో నిర్ణయించుకోండి. ఇదే మానవ శరీరానికి సార్థకత. లేకపోతే మానై పుడితే పెద్ద తేడా ఏముంది? మనం కమ్మరి కొలిమిని ఊదేటువంటి ఆ గాలి తిత్తి కూడా శ్వాస తీసుకుంటుంది, శ్వాస వదిలేస్తుంది, అందులో కూడా వాయువు వస్తుంది పోతుంది. మన శరీరం కూడా ఆ గాలి తిత్తిలాగానే శ్వాస తీసుకోవడం వదిలేసి అనేక అకర్మల పాలైతే ఈ మానవ జన్మ యొక్క ఆవశ్యకత ఏమిటి? దాన్ని నువ్వు ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటావని చెప్పి సచ్చరిత ప్రశ్నిస్తుంది. సచ్చరిత అద్భుతమైనటువంటి సత్యాన్ని చెప్తుంది. జీవించడానికి శరీర పోషణకు కావలసినటువంటి అన్నపానీయాల కోసము తగుమాత్రంలో శ్రమపడుతూ జీవిత పరమార్థాన్ని సాధించుకోవాల్సినటువంటి దానికోసము ఎక్కువగా శ్రమపడాలని చెప్పి సచ్చరిత చెప్తుంది. అంతేకాదు, పరమేశ్వరుడు ఎంతో ప్రేమతో సృష్టించినటువంటి ఈ మానవుడి నుంచి ఏమాశిస్తాడంటే, ఒక్క మానవుడు మాత్రమే నన్ను తెలుసుకోగలుగుతాడు. నశ్వరమైనటువంటి శరీరాన్ని ధరించినటువంటి మానవుడు శాశ్వతమైనటువంటి పరమార్థం కోసం ప్రయత్నిస్తాడనేటువంటిది పరమేశ్వరుడి యొక్క లక్ష్యం, మన పైన వారు పెట్టుకున్నటువంటి నమ్మకం. కానీ మానవ జన్మ రోజు రోజుకు కూడా స్వార్థపూరితంగా మారుతున్నటువంటి సందర్భంలో సద్గురువు చరణాలను చేరుకున్నటువంటి వారికి మానవ జన్మ పరమార్థాన్ని బోధించడానికే శ్రీ sai సద్గురువు కలియుగంలో మానవ రూపంలో అవతరించారనేటువంటిది సచ్చరిత మనకు చెప్తుంది. సచ్చరితలో ఉన్నటువంటి ఒక కఠోరమైనటువంటి వాస్తవం ఏమిటంటే, మనందరము కూడా మనవాళ్ళు, నా భార్య, నా భర్త, నా పిల్లలు, నా బంధువులు, నా స్నేహితులు అని అనుకుంటాం. కానీ వీరెవ్వరూ కూడా మనతో శాశ్వతంగా ఉండేటువంటి వారు కాదు. కేవలము సద్గురువు సద్భక్తుడు మాత్రమే శాశ్వతం. సద్గురువు నావాడు అని చెప్పి తన భక్తుడిని అనుకుంటాడు. భక్తుడు కూడా నా అనేటువంటి వారు నాకు నా అనేటువంటి స్థానం ఒక్క సద్గురు అనేటువంటి విషయాన్ని మాత్రమే ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి సచ్చరిత చెప్తుంది. సచ్చరితలో హేమాడ్ పంత్ రాస్తారు, తల్లిదండ్రులను భుజాలపైన మోసుకెళ్ళి శ్మశానానికి తీసుకెళ్ళినటువంటి మనము కూడా ఏదో ఒకరోజు భుజాలపైకి ఎక్కాల్సినటువంటి వాళ్ళమైనటువంటి సత్యాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఆ సమయం వచ్చే వరకు మన పరమార్థాన్ని సాధించుకోవాలి. ఒక్కసారి మృత్యువు కబలించిన తర్వాత మానవ జన్మ పరమార్థాన్ని మనం సాధించుకోలేమనేటువంటి విషయాన్ని శ్రీ sai సచ్చరిత చెప్తుంది. సముద్రంలోని నీరు ఉప్పుగా ఉంటాయి.
ఆ ఉప్పుగా ఉన్నటువంటి నీరు మేఘాల్లోకి ప్రవేశించిన తర్వాత అవి మళ్ళా స్వచ్ఛమైనటువంటి జలంగా మారిపోతాయి. అదేవిధంగా కలియుగంలో అనేక దుస్సంస్కారాలతోటి, రాక్షస గుణాలతోటి జన్మించినటువంటి మానవుడు సద్గురు చరణాల్లో లీనమైతే పునీతుడవుతాడు. ఉప్పుగా ఉన్నటువంటి జలం ఏ విధంగా అయితే మధురమైనటువంటి జలంగా మేఘాల్లో చేరిన తర్వాత మారిపోతుందో, ఈ కలియుగంలో అనేక దుస్సంస్కారాలు కలిగినటువంటి మానవుడు తనను తాను తరింపజేసుకోవడానికి కోసము సద్గురు చరణాల్లో లీనమయ్యి పావనుడుగా మారాలని చెప్పి శ్రీ sai సచ్చరిత చెప్తుంది. ఇందుకోసము గొప్ప సాధన లేకపోతే ఇతరత్ర ఏమీ కూడా అవసరం లేదు. కేవలము ఆయన కథలు, ఆయన లీలలు, ఆయన స్మరణ, ఈ మూడింటిని గుర్తుపెట్టుకుంటే చాలు. అనునిత్యము ఆయనే సర్వస్వం అనేటువంటి భావనతో ఉంటే చాలు. చాలా అత్యంత సునాయాసంగా మన యొక్క ఇంద్రియాలన్నీ కూడా సద్గురు చరణాల్లో లీనమైపోతాయి. మనం శ్రీ sai సచ్చరితలో అనేక పాత్రల్ని చూస్తూ ఉంటాం కదా. వచ్చినటువంటి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉన్నారో మనం గమనిస్తాం కదా. baba వద్దకు వచ్చినటువంటి వారు baba ను వదిలి వెళ్ళితే ఆ క్షణాన ఆ రోజు వదిలి వెళ్ళినటువంటి రోజు baba తో గడపనటువంటి సమయం, ఆయన ఊసు ధ్యాస లేనటువంటి ఆ క్షణము దుర్వినియోగం అయిపోయిందని అనుకున్నాడు. కేవలం baba ను దర్శించుకొని వెళ్దామని వచ్చినటువంటి అనేక మంది భక్తులు baba వద్ద నెలల తరబడి వారి చరణాలలో లీనమైపోయి ఆ పాడుబడ్డ మసీదులోనే ఉండిపోయారు కదా. కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి వారు, నానాసాహెబ్ నిమోన్కర్ లాంటి వారు తమ జమీను, తమ అంతస్తు, తమ ఆస్తి, తమ పదవుల కంటే కూడా సద్గురువు యొక్క చరణాలే గొప్పవని భావించారు కదా. baba సచ్చరితలో ఒక్కొక్క పాత్ర నుంచి ఒక అద్భుతమైనటువంటి పాఠాన్ని మనకు నేర్పించదలుచుకున్నారు. 9వ అధ్యాయంలో ఉన్నటువంటి అపురూపమైనటువంటి కథ ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. తర్కడ్ భార్యకు కొడుకు baba పట్ల ఉన్నటువంటి ప్రేమను baba మరొకసారి వాళ్ళకే తెలియజేస్తాడు. వారు షిరిడీకి వచ్చే ముందు తల్లి కొడుకు ఇద్దరూ కూడా ఆత్మారాం తర్కడ్కు షరతు విధించి వస్తారు. నువ్వు ఎన్ని పనులన్నా నీకుండని, baba కు నివేదన చేయకుండా నువ్వు బయటికి వెళ్ళకూడదు. అలాగే పాపం రోజు చేశాడు. కానీ తర్కడు ఒకరోజు మిల్లులో ఉదయాన్నే వెళ్ళాల్సినటువంటి పని రావడంతో నివేదన చేయకుండా వెళ్తాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనంలో ప్రతిరోజు కూడా పని వాళ్ళు ప్రసాదాన్ని పెడతారు, మిఠాయిని. ఆ రోజు లేదు. వెంటనే baba పటం దగ్గరికి వెళ్ళి, baba నేను సిగ్గులేనటువంటి వాడిని, నిజంగా నేను దుర్మార్గుణ్ణి, ఈరోజు నీకు నేను నివేదన చేయలేదు అని చెప్పి పటం వద్ద కన్నీరు మున్నీరు అవుతాడు.
అంటే ఒక మనిషిని ఎలా మార్చాడో చూడండి. ఆ కుటుంబంలో ఉన్నటువంటి తర్కడ్ భార్య సీతాదేవి తర్కడు, జ్యోతీంద్ర తర్కడు ఇద్దరు కూడా baba భక్తులు. కానీ తర్కడుకు విగ్రహారాధన, వ్యక్తి ఆరాధన వీటి పట్ల నమ్మకం లేదు. ఎందుకంటే ప్రార్థనా సమాజానికి సంబంధించినటువంటి వాడు. తనను ఆశ్రయించినటువంటి కుటుంబంలో ఒకరిద్దరు మాత్రం baba భక్తులై ఉండి మిగతా వారు baba పట్ల విశ్వాసం లేనటువంటి వాళ్ళు ఉంటే baba చూస్తూ ఉండలేరు. వారిని కూడా తన మార్గంలోకి తెచ్చుకోవాలని చూస్తారు. ఎందుకంటే ఆ కుటుంబానికి యజమాని తర్కడు. తర్కడు తన మార్గంలోకి రాకపోతే ప్రతిసారి కూడా ఒక అసంతృప్తితోటి వీళ్ళు షిరిడీకి రావాల్సి వస్తుంది. నిజంగా షిరిడీలో వారు ఉన్నా సరే, సీతాదేవి తర్కడు జ్యోతీంద్ర తర్కడు ఉన్నా సరే, జ్యోతీంద్ర తర్కడు ఆలోచనలు సీతాదేవి తర్కడు ఆలోచనలు ఎక్కడున్నాయి? రోజు మా నాన్న లేకపోతే నా భర్త నివేదన చేస్తున్నాడో లేడో బాబాకు, బాబాకు ఏమైనా లోటు చేస్తున్నాడేమో అని చెప్పి మాట ఇచ్చాడు, కానీ చేస్తున్నాడేమో. ఇక భవిష్యత్తులో వీరికి ఇటువంటి బెంగ ఉండకుండా baba ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని చేసేశాడు. తర్కడు నివేదన చేయకపోవడం అనేటువంటిది తర్కడు పొరపాటు కాదు. ఆ మరుపును బాబానే కల్పించి నివేదన చేయకపోవడంతో తనలో ఒక ఆత్మన్యూన్యతాభావం ఏర్పడి, అపరాధ భావం ఏర్పడి, baba నన్ను క్షమించు, ఇకపైన ఎప్పుడూ కూడా నీకు నివేదించకుండా నేను ఆహారం ముట్టననేటువంటి ఒక కృత నిశ్చయానికి తర్కడిని తీసుకొచ్చాడు కదా. ఇది నెంబర్ 1. నెంబర్ 2, అమ్మా నువ్వు ఎంతో ప్రేమతో రోజూ నా కోసం నివేదన చేసేటువంటి దాన్ని నేను బాంద్రా దాకా వచ్చి నేను స్వీకరిస్తున్నానమ్మా అని చెప్పి సీతాదేవి తర్కడ్కు చెప్పడం. మూడవది, అమ్మా మనది ఈ జన్మకు సంబంధించినటువంటిది కాదు. baba అంటాడు కదా, ఏ జన్మ రుణానుబంధమో తెలియదు, ఇంట్లో యజమాని లేకున్నా తలుపుకు తాళాలు వేసి ఉన్నా యథేచ్ఛగా నేను ఇంట్లో ప్రవేశించాను, ఆ రుణానుబంధం చేత నాకు తాళాలు తలుపులు అడ్డుపడలేదమ్మా అని అంటాడు. తనను ఆశ్రయించినటువంటి భక్తులకు ఎంత గొప్ప ఆనందాన్ని ప్రసాదించేటువంటి వాడు. పరమాత్మయే స్వయంగా నాతో రుణానుబంధం ఉందని చెప్పి చెప్తున్నాడు. అదే సీతాదేవి తర్కడు నివేదించినటువంటి కోవాను గోపాల్ అనేటువంటి ఆ యువకుని చేత పంపిస్తే అతను శార్దకర్మల కోసం నాసికెళ్ళాడు. అది అంటూ ముట్టు ఉన్నటువంటిది కదా. అయినా సరే శారదకర్మలకు వెళ్ళి షిరిడీకి వచ్చి బాబాకు ఇవ్వడం మర్చిపోతే, రే ఆ తల్లి ఇచ్చినటువంటిది నాకు ఇవ్వకుండా ఎందుకు తాత్సారం చేస్తున్నావు అని చెప్పి baba ఆగ్రహిస్తే వెళ్ళి తీసుకొచ్చి ఆ మిఠాయిని చేతిలో పెట్టగానే baba గుటుక్కుమని మింగేస్తాడు. అంటే తన భక్తులపై ఉన్నటువంటి ప్రేమను అనేక సందర్భాల్లో సీతాదేవి తర్కడు ఒకరింట్లో అతిథిగా ఉండి కుక్క ఆకలితో ఆమె వైపు చూస్తే తనకు వడ్డించినటువంటి దాంట్లో నుంచి తీసి ఒక రొట్టెని తీసి ఆ కుక్కకు వేస్తుంది. వేస్తే baba అంటాడు, అమ్మా ఈరోజు నా కడుపు నిండా నువ్వు తిండి పెట్టావు, చాలా సంతోషం అమ్మా, ఎప్పుడు ఇలానే చేస్తూ ఉండు అని అంటే, baba నేనే ఒకరింట్లో అతిథిగా ఉన్నాను, నేను భోజనం పెట్టడం ఏమిటి నీకు అని అంటే, లేదమ్మా నువ్వు భోజనం చేస్తున్నప్పుడు ఒక కుక్క వచ్చి నీ వైపు దీనంగా చూడలేదా, దానికి నువ్వు రొట్టె ముక్క పెట్టలేదా, దాని ఆకలి తీరిస్తే నా ఆకలి తీర్చినట్టు కాదా అనేటువంటి ఆ మాట జీవిత పర్యంతం సీతాదేవి తర్కర్ గుర్తుపెట్టుకుంది. ఈ లీలలన్నీ కూడా, ఈ సంఘటనలన్నీ కూడా ఆ రోజు భక్తులకు పాఠాలు నేర్పించడం మాత్రమే కాదు, ఇవన్నీ కూడా కాలం మారినా, టెక్నాలజీ పెరిగినా, మనం ఎంత అధునాతన యుగంలోకి వెళ్ళినా సరే sai సచ్చరితలో ఉన్నటువంటి అనేక విషయాలను మనము ఆచరణలో పెట్టదగ్గబడ్డాయి. ఈ సమాజంలో నీకు ఒక బాధ్యత ఉంది. ఈ సమాజంలో నువ్వు ఒక్కడివి మాత్రమే జీవించట్లేదు. నీవు, నీ కుటుంబము, నీతో పాటు ఉన్నటువంటి మనుషులకు ఆకలిని నువ్వు స్పష్టంగా వ్యక్తీకరించగలుగుతావు. కానీ నీ చుట్టూ ఉన్నటువంటి జీవులన్నీ కూడా అర్ధాకలితో ఎప్పుడూ నీ వైపు దీనంగా చూస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు వాటిని కూడా చూడండి అనేటువంటి విషయాన్ని సీతాదేవి తర్కర్ ద్వారా చెప్పారు. ఇది ఎంత గొప్ప విషయం. మానవ జన్మ తరింపజేసుకోవడానికి ఈ యొక్క చిన్న చిన్న సత్కార్యాలు చేస్తే చాలు. baba మన ఆస్తులను అమ్మి సత్రాలను కట్టమనలేదు, మన ఆస్తులను అమ్మి సేవ చేయమని లేదు, ఉద్యోగాలను వదిలి సన్యాస దీక్షలోకి పొమ్మని లేదు, ఏమీ లేదు. నువ్వు బ్రతుకుతూ నీ చుట్టూ ఉన్నటువంటి జీవుల సంరక్షణ కూడా చూడు అనేటువంటి ఒక చిన్న బోధను ఆయన చేశారు. ఆ చిన్న పని మనం చేస్తే ఆయన ఎంత సంతోషిస్తాడంటే అంత సంతోషిస్తాడు. baba చెప్పినటువంటివన్నీ కూడా మన శ్రేయస్సు కోసం చెప్పినటువంటివి. మన చుట్టూ ఉన్నటువంటి జీవుల యొక్క ఆకలిని తీర్చడం, అదేవిధంగా మనకున్నటువంటి అహంకార దురభిమానాలను పోగొట్టుకోవడం. దీనివల్ల ఎవరికి ప్రయోజనం? బాబాకేం ప్రయోజనం లేదే. వాటిని పోగొట్టుకుంటే సద్గురు చరణాలు మరింత స్పష్టంగా మనకు కనిపిస్తాయి, మరింత ఆనందంగా కల్మషరహితంగా సద్గురు చరణాలను, సద్గురును ధ్యానించేటువంటి స్థితి మనకు వస్తుంది. అందుకోసం వీటన్నింటినీ పోగొట్టుకోమన్నాడు baba. మన నుంచి కోరుకునేటువంటిది ఏంటంటే వాక్కును, తనువు, మనస్సును, ధనాన్ని వారి పాదాలకు సమర్పించే అనన్య భక్తులపైన సాయికి ప్రేమ ఉంటుందట, అమితమైనటువంటి ప్రేమ ఉంటుంది. ఎందుకంటే వాక్కు, మనం మాట్లాడే ప్రతి మాట ఆయన కోసమై ఉండాలి. అదేవిధంగా మన తనువు, మన శరీరం ఎప్పుడూ కూడా ఆయన చరణాలను ఆశ్రయించడానికి పరితపించాలి. మనస్సు ఎప్పుడూ ఆయన వైపే రమిస్తూ ఉండాలి. అదేవిధంగా మనం సంపాదించినటువంటి రూపాయి ఆయన చరణాల వద్దే సద్వినియోగం కావాలని చెప్పి ఎవరమైతే కోరుకుంటామో అటువంటి వారి పట్ల బాబాకు అమితమైనటువంటి ప్రేమ ఉంటుందట. అంతేకాదు, మన శరీరాన్ని మనం అనేక రకాలుగా అదుపు చేసుకోవచ్చు. కానీ శరీరంతో పాటు మనకు ఉన్నటువంటి సూక్ష్మ శరీరం ఏదైతే ఉందో ఆ సూక్ష్మ శరీరమే మనస్సు. ఆ మనస్సును గనక baba చరణాల వద్ద కట్టివేయగలిగితే మన జీవితము మహాద్భుతంగా ఉంటుంది. ఆరాటాలకు తావు ఉండదు, ఎటువంటి దురభిమానాలు రావు, ఎటువంటి అత్యాశలు చెలరేగవు, మన జీవితము అత్యంత సుఖవంతమవుతుంది. కాబట్టి మన తనువును మాత్రమే కాదు, మనలో ఉన్నటువంటి సూక్ష్మ శరీరం, మనకు కనిపించినటువంటి భౌతిక రూపం లేనటువంటి మనస్సును baba కు మనం సమర్పించగలిగితే, ఎందుకంటే మనస్సే కదా చాలా చంచలమైనటువంటిది. మన మనస్సు చెప్పినట్టే కదా మనం వింటాం. baba చెప్పినటువంటి దానికంటే కూడా మన మనస్సు చెప్పిన దాన్నే మనం ఎక్కువగా వింటాం. ఎందుకంటే మనస్సు చెప్తుంది, ఏముంది ఆయన ఏం చేస్తాడు, లే చెయ్యి, నువ్వు శక్తివంతుడివి, నువ్వు బలవంతుడివి, నీకున్నటువంటి తెలివితేటలు ఇంకెవడికి లేవు, నీవంటే గొప్పవాడు లేడు అని చెప్పి మనసు ప్రేరేపిస్తుంది అనేక విషయాల పట్ల. అటువంటి ప్రేరేపించేటువంటి ఆ సూక్ష్మ శరీరాన్ని, మన వినాశనాన్ని కోరుకునేటువంటి మనస్సును sai పాదాల వద్ద బందీని చేయగలిగితే మన జీవితం తరిస్తుందనేటువంటి విషయాన్ని శ్రీ sai సచ్చరిత చెప్తుంది. ఆ విధంగా మన మనస్సును, తనువును, మన ధనాన్ని, మన యొక్క వాక్కును అన్నింటినీ కూడా సద్గురు పాదాలకు మనం సమర్పిస్తే మనం మన జీవనంలో మన మానవ జన్మ సార్థకత వైపు మనం వెళ్తున్నట్టు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
అక్షర గుళికల సంజీవనం, అమోఘ లీలల సారం, లీలా మానుష చరితం, సచ్చరితం, sai చరితం.